డ్రైవర్స్ డే సందర్భంగా జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఆర్.టి.సి డిపో ఆధ్వర్యంలో విద్యార్థులతో ర్యాలీ పాల్గొన్న మెట్పల్లి డీఎస్పీ రాములు సురక్షితంగా వాహనాలు నడపడం వల్ల రోడ్డు ప్రమాదాలను నివారించవచ్చునని మెట్పల్లి డీఎస్పీ రాములు అన్నారు. జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవాలలో భాగంగా జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఆర్.టి.సి డిపో ఆధ్వర్యంలో నిర్వహించిన డ్రైవర్స్ డే కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా హాజరైన డీఎస్పీ ర్యాలీని ప్రారంభించారు. పట్టణంలో ప్రధాన వీధుల గుండా ర్యాలీ నిర్వహించి పలువురు డ్రైవర్లకు పువ్వులను అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మెట్పల్లి బస్సు డిపో మేనేజర్ దేవరాజ్ మాట్లాడుతూ జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవాలలో భాగంగా డ్రైవర్స్ డే నిర్వహించి డ్రైవర్లకు ప్రమాదాలపై అవగాహన కల్పించామని తెలిపారు. డ్రైవర్లు తప్పకుండా రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన కలిగి ఉండాలని సూచించారు. ప్రయాణికులను సురక్షితంగా తీసుకువెళ్లడంలో డ్రైవర్లది ప్రధాన పాత్ర అని తెలిపారు. డ్రైవర్లు అప్రమత్తంగా ఉంటే రోడ్డు ప్రమాదాలను నియంత్రించవచ్చు అని చెప్పారు. ఆర్టీసీలో నిష్ణాతులైన డ్రైవర్లు ఉన్నారని, ప్రైవేటు వాహనాలలో ప్రయాణం కంటే ప్రభుత్వ వాహనాలలో ప్రయాణం సురక్షితమని తెలిపారు.
రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా మెట్పల్లి డిపోలో గౌరవ డిఎస్పి గారి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు డ్రైవర్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటు ఆ ర్యాలీలో రోడ్డు భద్రతా నియమాలకు సంబంధించి కొన్ని స్లోగన్స్ పిల్లల ద్వారా అందరికి కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా డిపోలో, మెట్పల్లి డిపోలో పనిచేసేటువంటి డ్రైవర్లందరినీ కూడా ఉదయం సర్వీస్ నుండి ఈరోజు అంతా వారిని పూల పుష్పగుచ్చాలతో అభినందించడం జరిగింది. చాలామంది డ్రైవర్లు డిపోలో ప్రమాదరహిత డిపోలుగా డ్రైవర్లుగా ఉన్నారు. కనీసం ఇరవై నుంచి ఇరవై రెండు సంవత్సరాల వరకు కూడా వారి సర్వీసులో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మంచిగా విధులు నిర్వర్తించడం జరిగింది. చిన్న చిన్న ప్రమాదాలు అనేవి చేసిన వారిని వారిని ట్రైనింగ్ పంపడం, వారిలో కొంత మార్పు తీసుకొని వచ్చి ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపై ట్రైనింగ్ ఇప్పించి వారిని ట్రైనింగ్ ద్వారా చేసి పంపడం జరిగింది. ట్రైనింగ్ వెళ్ళి వచ్చినటువంటి డ్రైవర్లు ఇప్పటివరకు కూడా ఎటువంటి ప్రమాదాలు గురి కాకుండా విధులు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు డ్రైవర్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఆ రూటు నాలెడ్జి వారికి తెలియజేసి వాళ్ళని సెన్సిటైజ్.
ఎక్కి దిగుతారు.
ఏ కాదు, పిల్లలందరూ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. Good afternoon. మీరు మీ భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్పి ప్రత్యేకంగా ఆర్టీసీ తరఫున మీరు వచ్చినందుకు మా యొక్క డిపో నుంచి ప్రత్యేకమైనటువంటి మీ అందరికీ ధన్యవాదాలు. Thanks. పూర్తి చూస్తుంటే సామాజిక స్పృహ అనేది మీకు చిన్న వయసు నుంచే అబ్బినట్టు కనిపిస్తుంది. మీరు ఆ ఈ యొక్క ర్యాలీలో పాల్గొని దీన్ని దిగ్విజయంగా చేయటంలో మీరు చాలా మాకు సహాయం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు బాగా అభివృద్ధిలోకి వెళ్ళి మీ తల్లిదండ్రులకు, మీ పాఠశాల యాజమాన్యం వారికి మీరు అత్యున్నత స్థానాలకి వెళ్ళాలని చెప్పి ఈ డిపో తరఫున మీ అందరికీ మరొకసారి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ స్కూల్ యాజమాన్యం వారందరికీ కూడా నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి బస్సులో కూడా మీరు కానీ, మీ తల్లిదండ్రులు కానీ, మీ ఊరు ఎవరైనా సరే వాళ్ళతో చెప్పండి ఒక మాట, బస్సు ఆగినప్పుడే ఎక్కండి, బస్సు ఆగినప్పుడే దిగండి, రన్నింగ్ బస్సు ఎక్కవద్దు, రన్నింగ్ బస్సు దిగవద్దు. ఈ చిన్న చిన్న ప్రమాదాలు జరగడానికి ఛాన్స్ ఉంది కాబట్టి మనం ఏంటంటే యాజ్ ఏ స్టూడెంట్గా మనం కూడా ఎటువంటి ప్రమాదాల్లో ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండాలంటే మన యొక్క పాత్ర కూడా ఉంటుంది. ఒక ఏదన్నా ఒక యాక్సిడెంట్ జరిగిందంటే దానిలో ఇద్దరు బాధ్యత ఉంటారు. బస్సులో నుంచి జారి పడ్డా అది యాక్సిడెంట్ అంటారు. బస్సులో.